Hi friends, good evening. నేను ఊరెళ్ళి వచ్చేలోపు ఒక పుచ్చ తీగ మా ఇంట్లో పడి చూడండి ఎంత పెద్దగా అయిందో, చాలా పెద్దగా అయింది. ఇది మేము తినేసి ఉంటాం. నేను ఊరు వెళ్ళాను మా కూతురు వాళ్ళ ఇంటికి, వచ్చేసాను 15 రోజుల తర్వాత. చూడండి ఇలా తీగ ఎంత పెద్దగా అయ్యి దీనికి ఒక కాయ కూడా వేసింది. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఎన్ని పిందెలు వేసినాయి చూడండి, చిన్న చిన్న పిందెలు. కాయ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కోస్తాను. ఏ మందులు లేకుండా ఏది లేకుండా కాసింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి నాకైతే చాలా ఆనందంగా కూడా ఉంది. అసలు ఇది మొలిసింది తెలియదు, ఇది కాయ కాసింది కూడా మాకు తెలియదు.